లైంగిక వేధింపుల నుంచి చిన్నారులకు రక్షణ కల్పించే పోక్సో చట్టంపై ఢిల్లీ హైకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. పోక్సో చట్టం నిబంధనల ప్రకారం కామాపేక్ష లేని పెదాల స్పర్శను నేరంగా పరిగణించలేమని ఢిల్లీ హైకోర్టు వెల్లడించింది. శరీరం తాకడాన్ని, బాలిక సమీపంలో నిద్రించడాన్ని లైంగిక దాడిగా పేర్కొంటూ ఈ చట్టం కింద విచారణ జరపలేమని జస్టిస్ స్వర్ణకాంత శర్మ తెలిపారు. అయితే మహిళల పాతివ్రత్యానికి భంగం కలిగించే బలవంతపు చర్య లేదా దాడిని నేరంగా భావించే ఐపీసీ సెక్షన్ 354 కింద ఈ కేసును కొనసాగించవచ్చని స్పష్టం చేశారు. అయితే చిన్నతనంలోనే తల్లి వదిలిపెట్టడంతో ఓ బాలిక శిశు సంరక్షణ కేంద్రంలో పెరిగింది. 12 ఏళ్ల వయసులో ఆ బాలిక తన కుటుంబ సభ్యులను కలుసుకోవడానికి వచ్చినప్పుడు ఆమె సమీప బంధువైన వ్యక్తి ఇబ్బందికరంగా ప్రవర్తించాడంటూ అతనిపై pocso case నమోదైంది. ఈ క్రమంలోనే అతనిపై నమోదైన కేసును సవాలు చేస్తూ సదరు వ్యక్తి ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. బాలిక గౌరవానికి భంగకరంగా వ్యవహరించకపోవడం, నిందితుడికి దురుద్దేశాలు ఉన్నట్లుగా మ్యాజిస్ట్రేట్ పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో బాధితురాలు వెల్లడించకపోవడం వంటి కారణాలను పరిగణనలోకి తీసుకుంటూ పోక్సో సెక్షన్ 10 ప్రకారం నమోదైన కేసును కొట్టివేస్తున్నట్లు ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. పోక్సో చట్టం నిబంధనల ప్రకారం కామాపేక్ష లేని పెదాల స్పర్శను నేరంగా పరిగణించలేమని వెల్లడించింది. అయితే మహిళలకు వారి దేహంపై సర్వాధికారాలుంటాయని, వారికి ఇష్టం లేకపోతే చిన్నగా తాకినా నేరమేనని ఐపీసీ సెక్షన్ 354 చెబుతుందని పేర్కొంది. దీని ప్రకారం నిందితుడిపై కేసును కొనసాగించవచ్చని తెలిపింది. మరోవైపు పోక్సో కేసుల నమోదులో ట్రయల్ కోర్టులు సహేతుకంగా వ్యవహరించాలని, లాంఛనప్రాయమైన అస్పష్ట ఆదేశాలివ్వరాదని ఢిల్లీ హైకోర్టు సూచించింది.